చాలా రోజుల నుండి ఎక్కడి నుంచి పోటీ చేస్తాను అనే విషయాన్ని సస్పెన్స్గా కొనసాగిస్తూ వచ్చిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎట్టకేలకు పిఠాపురం నుండి పోటీ చేస్తా అని ప్రకటించగానే అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్న ఇన్ఛార్జ్ వర్మ వాళ్ళ అనుచరుల దగ్గర నుంచి తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తమైంది. సంస్కృతంలో బూతులు వచ్చేసాయి. పవన్ కళ్యాణ్ టార్గెట్గా చేసుకుని అక్కడ మహిళలు అయితే మొత్తం సంస్కృతం చాలా రేగిపోయారు. అయితే పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గాన్ని ఇప్పటి వరకు కంటిన్యూ సస్పెన్స్లో కొనసాగిస్తూ రావడానికి ప్రధాన కారణం ఆయనే వివిధ వేదికల మీద చెప్పి ఉన్నారు. ఏమని? జగన్ కాన్సన్ట్రేట్ చేస్తాడు, మొత్తం డబ్బు ఇక్కడ ఉమ్మరి చేస్తాడు, నన్ను ఓడించడానికి ఎంత పనైనా చేస్తాడు, అందుకని చెప్పి నేను నియోజకవర్గాన్ని ప్రకటించట్లేదు అని. సో ఎన్నికల షెడ్యూల్ అనేది 1-2 రోజుల్లో రాబోతుంది అనగా, మరికొన్ని గంటల్లో రాబోతుంది అనగా ఆయన నిన్న ప్రకటించారు. ఇక ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి వ్యూహాల నుంచి స్ట్రాటజీస్ నుంచి నాకు రక్షణ కలిగింది అని. మరి నిజంగానే ఆ పరిస్థితి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ పిఠాపురం స్టార్ట్ చేస్తే తన వ్యూహాలకు బాగా ఆరితేరిన ఎలక్షన్ మేనేజ్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు పదును పెడితే పరిస్థితి పవన్ కళ్యాణ్కి అంత ఈజీగా ఉంటుందా? కష్టం. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ ఎందుకు పోటీ చేస్తున్నాడు అనేది ఓపెన్ సీక్రెట్. తన సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువ ఉన్నారని అన్ని పార్టీల నుంచి వాళ్ళే పోటీ చేస్తారుగా. వంగ గీత గారు అక్కడే పోటీ చేస్తారుగా. 2009లో ముద్రగడ పద్మనాభం గారు అక్కడ పోటీ చేసినా కూడా వంగ గీత గారే గెలిచారుగా అక్కడ. సో తనకు కూడా కాపు సామాజిక వర్గంలో పట్టుంటుందిగా. కాపులేమి కులాన్ని పట్టుకొని బోరుగా, వాళ్లకు చైతన్యం ఉంటుందిగా. పవన్ కళ్యాణ్ ఏమి బ్రాండ్ అంబాసిడర్ కాపులకు అని చెప్పి వాళ్ళేమి భావిస్తూ ఉండరుగా. పవన్ కళ్యాణ్ వల్ల రాజకీయంగా వాళ్ళకేం మైలేజ్ రావట్లేదు, ఏం అధికారం రావట్లేదు. పవన్ కళ్యాణ్ వల్ల పైపెచ్చు కాపులకు నష్టమే జరుగుతుంది అనే భావన అయితే వాళ్ళలో ఉండి ఉంటుంది కొందరిలో అయినా. సో వాళ్ళు డెఫినెట్లీ మద్దతు ఇస్తారు. అండ్ ఇక్కడ మనం ఇంట్రెస్టింగ్గా చూడాల్సింది ఏంటంటే, సరే 30% కాపు సామాజిక వర్గం ఉంది అని ఒక అనధికారిక లెక్కలండి పిఠాపురంలో. అండ్ మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు, దళితులు ఉన్నారు, ఎస్సీ మాల దాదాపు 12% ఉన్నట్టున్నారు, ఎస్సీ మాదిగ సామాజిక వర్గం ఉన్నారు, రెడ్లు ఉన్నారు, శెట్టి బలిజ, చేనేత, బెస్తా వీళ్ళు 10% వరకు ఉన్నట్టున్నారు, తూర్పు కాపులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏమంత ఈజీగా ఏమి ఒకే కులమే డిసైడింగ్ ఫ్యాక్టర్ కావచ్చు, కానీ గంపగుత్తుగా పడే పరిస్థితి లేదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ పిఠాపురం అని స్టార్ట్ చేసి అక్కడ ఎన్నికల పర్యవేక్షణ బాధ్యత ముద్రగడ పద్మనాభం గారికి అప్పగించారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అటువంటి బలమైన వాళ్ళకు.
వాళ్ళ గ్రామ స్థాయి వరకు కూడా పరిచయాలు ఉన్నాయి కాపు సామాజిక వర్గంలో. సో గ్రామ స్థాయి నుంచి కనుక వాళ్ళు ఎలక్షనింగ్ చేస్తే, ఎలక్షనింగ్ అక్కడి నుంచి చేయడం మొదలు పెడితే పవన్ కళ్యాణ్కి తట్టుకునేంత శక్తి ఉందా? ఆయన గ్రామ స్థాయి వరకు పట్టుందా? అస్సలు లేదు. ఒకవైపు టీడీపీ నుంచి వర్మ పవన్ కళ్యాణ్ గెలవాలా లేదా అన్నది ఖచ్చితంగా ఆయన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది, అదొక పాయింట్. ఒకవేళ ఆయన మద్దతు ఇచ్చినా ఏ స్థాయి వరకు మద్దతు ఇస్తారన్నది ఇంట్రెస్టింగ్. గ్రామ స్థాయి వరకు కనుక ఎంతవరకు పవన్ కళ్యాణ్ ఎలక్షన్ చేసుకోగలుగుతాడు అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు జగన్ ఎలక్షన్ మేనేజ్మెంట్లో ఆరితేరిపోయారు. బలమైన వాళ్లకు ప్రతి మండలానికి ఒక బాధ్యతలు ఇచ్చి గ్రామ స్థాయి వరకు కనుక ఎలక్షనింగ్ దాని మీద కనుక దృష్టి పెట్టారనుకోండి, గ్రామ స్థాయి వరకు, గ్రామ స్థాయి నుంచి కనుక ఎలక్షన్ మీద దృష్టి పెట్టారనుకోండి, దాన్ని తట్టుకునే అంత కెపాబిలిటీ పవన్ కళ్యాణ్కు ఉందా అన్నది ప్రశ్నే. ట్విట్టర్లలోనూ ఫేస్బుక్లలోనూ పిడికిలు బిగించి అరిచినంత ఈజీగా ఉండదుగా గ్రామ స్థాయి నుంచి ఎలక్షన్ చేయడం. మరి పవన్ కళ్యాణ్కి ఏమీ అంత ఈజీ కాదు. పిఠాపురమైన ముళ్ళబాటే, ఎంతవరకు బయటపడగలుగుతారా అన్నది చూద్దాం.